హలో అందరికీ నమస్కారం. ఇంట్లో మనం పూరీలు చాలా ఇష్టంగా తిందామని చేసుకుంటామా, 3-4 తినేసరికి పూరీలు ఇంకా తినాలి అనిపించదు. అలా మిగిలిపోయిన పూరీల్ని వేస్ట్గా పడేయకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా సింపుల్గా ఇలా స్వీట్ని అయితే ప్రిపేర్ చేసి చూడండి. పిల్లలు మళ్ళీ మళ్ళీ ఇలానే తయారు చేసి ఇవ్వమంటారు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఎలా తయారు చేయాలో ఒకసారి చూసేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ వ్యూస్ అండ్ లైక్స్ నాకు చాలా అంటే చాలా వాల్యుబుల్ అండి. ఈ రెసిపీ కోసం మిగిలిపోయిన పూరీల్ని ఇలా చిన్న చిన్నగా ముక్కల్లా కట్ చేసుకోవాలి. మరి చిన్నగా ఏం అవసరం లేదండి. వీటన్నిటినీ కూడా మనం మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మీ మిక్సీ జార్లో ఎన్నైతే పడతాయి అనుకుంటారో అన్నీ వేసుకొని బ్యాచ్ వైజ్గా ఇక్కడ చూపించిన విధంగా పౌడర్ లాగా చేసుకోవాలి. చూసారు కదా, కాస్త రవ్వ రవ్వగా ఇలా పౌడర్లా చేసుకోవాలి. ఇలా ఆ ముక్కలన్నీ పౌడర్లా చేసుకున్న తర్వాత ఒక కడాయి పెట్టుకొని, అడుగు మందంగా ఉన్న కడాయి అయితే ఈ రెసిపీకి చాలా బాగుంటుందండి. అందులోకి ఒక 2 స్పూన్స్ నెయ్యిని యాడ్ చేసుకొని, మీరు ఏవైతే డ్రై ఫ్రూట్స్ యాడ్ చేద్దాం అనుకుంటున్నారో వాటిని యాడ్ చేసుకొని గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ కాజు అండ్ బాదాంని మాత్రమే తీసుకున్నాను. మీకు కావాలంటే కిస్మిస్ ఇలా కూడా తీసుకోవచ్చు. తర్వాత అదే కడాయిలోకి ఒక కప్పు బెల్లంని యాడ్ చేసుకోవాలి. ఈ స్వీట్ని మనం బెల్లంతో తయారు చేస్తున్నాం కాబట్టి పూరి అనేది ఆయిల్లో ఫ్రై చేసినా కూడా బెల్లంతో చేస్తున్నాం కాబట్టి పిల్లలకు కూడా ఇవ్వచ్చు. ఇందులోకే ఒక హాఫ్ కప్పు వాటర్ని యాడ్ చేసుకొని బెల్లం అంతా కూడా కరిగించుకోవాలి. బెల్లం అంతా బాగా కరిగిపోయిన తర్వాత తీగ పాకం వచ్చే వరకు మనం దీన్ని ఉడికించుకోవాలి. ఒకవేళ మీకు నచ్చితే గనక కొంచెం ఫుడ్ కలర్ని, అలానే కొంచెం యాలకుల పొడిని, అట్లనే కొంచెం కొబ్బరిని యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. చూసారు కదా, తీగ పాకం అనేది వచ్చిన తర్వాత మనం ఆల్రెడీ మిక్సీ పట్టుకున్న పౌడర్ని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. అంతా కూడా ఇలా దగ్గర పడే వరకు ఒక 5 to 10 minutes ఉడికించుకోవాలి. లాస్ట్లో ఒక 1 స్పూన్ నెయ్యిని కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసి గ్రీస్ చేసి పెట్టుకున్న ప్లేట్ పైకి ఈ మిశ్రమాన్ని వేసుకొని ఇలా నేను చూపించినట్టుగా అంతా కూడా సమానంగా సర్దుకోవాలి. తర్వాత ఒక 5 మినిట్స్ తర్వాత ఇది మొత్తం పైనంతా ఆరిపోతుంది కదా, అప్పుడు మీరు ఇలా చాక్ తోటి ఘాట్లు పెట్టుకున్నారంటే తీసుకునేటప్పుడు మీకు చాలా ఈజీగా వచ్చేస్తాయి. నేను ఇక్కడ రాంబస్ షేప్లో కట్ చేస్తున్నాను, అదే అంటే డైమండ్ షేప్లో కట్ చేస్తున్నాను. మీకు కావాలంటే రెక్టాంగిల్ షేప్లో అయినా కట్ చేసుకోవచ్చు.
ఇలా మొత్తం కూడా ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా మిగిలిపోయిన పూరీలతోటి స్వీట్ తయారు చేసుకొని ఒకసారి ట్రై చేయండి. నిజంగా చాలా టేస్టీగా ఉంటాయండి. ఒకవేళ ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినా కూడా వాళ్ళకి మీరు ఇలా చేసి పెట్టారంటే మిమ్మల్ని ఖచ్చితంగా మెచ్చుకుంటారు, మీ రెసిపీకి ఫిదా అయిపోతారండి. ఇలా మీకు పైన కావాల్సినట్టుగా డెకరేట్ చేసుకోవచ్చు. హాఫ్ అన్ అవర్లో కంప్లీట్గా చల్లారిపోతుంది. అప్పుడు ఈజీగా డీమోల్డ్ చేసుకోవచ్చు. డీమోల్డ్ చేసుకున్న తర్వాత మీరు కావాలంటే మీకు నచ్చినట్టుగా డెకరేట్ చేయొచ్చండి. చూసారు కదా, చాలా కలర్ఫుల్గా వచ్చింది ఈ స్వీట్ అనేది. స్వీట్ టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. మిగిలిపోయిన పూరీలని పడేయకుండా ఇలా మనం ఈజీగా స్వీట్ని ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలకి, పెద్దలకి అందరికీ ఈ స్వీట్ అనేది నచ్చుతుందండి. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.